Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బకాయిల సమాచారం, DA, SLs, CPS, PRC etcetera అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే విజయవాడ రాజధానిగా కావడంతో వేలాది మంది ఉద్యోగులు నగరంలోనే నివసిస్తున్నారు. సుమారు 12,000 నుంచి 15,000 మంది సిపిఎస్ ఉద్యోగులు విజయవాడలోనే ఉంటున్నట్లు అంచనా. విజయవాడ కేంద్రంగా అనేక ఉద్యమాలు చేశారు. న్యాయస్థానం నుంచి అనుమతులు తీసుకొని మరీ ఉద్యమించారు. విజయవాడ ధర్నా చౌక్లో గతేడాది సెప్టెంబర్ 17న పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. సిపిఎస్ విధానాన్ని 2004 సెప్టెంబర్ 1 నుంచి అమలు చేశారు. దీనికంటే ముందు ఉన్న ఉద్యోగులకు పాత పింఛన్ విధానం ఉండగా 2004 సెప్టెంబర్ తర్వాత ఉద్యోగంలో చేరిన వారికి సిపిఎస్ వర్తిస్తుంది. 2015 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ కాంట్రిబ్యూటరీ పెన్షన్స్ అసోసియేషన్ AP CPSEA పేరిట ఒక సంఘంగా ఏర్పడి సిపిఎస్ను రద్దు చేయాలనే డిమాండ్ మొదలైంది. 2015 నుంచి ఉద్యమాన్ని తీవ్రతరం చేశారు. 9 ఏళ్ల సంఘ ఉద్యమ కాలంలో 5 ఏళ్లు జగన్ పాలనలోనే పోరు సాగింది. వారం రోజుల్లోనే నెరవేరుస్తామని హామీ ఇచ్చి ఇప్పటికీ 5 సంవత్సరాలైనా కూడా దాన్ని అమలు కాకపోవడంపై ఉద్యోగులైతే ఆ విషయాన్ని ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు. ఓపీఎస్ విధానంలో ఆఖరి జీతం బేసిక్ ఆధారంగా అందులో 50% మొత్తాన్ని పింఛన్గా చెల్లిస్తారు. అదేవిధంగా PRC, DA వంటివి కూడా వర్తిస్తాయి. కానీ సిపిఎస్ విధానంలో పింఛన్గా అందే మొత్తం చాలా తక్కువగా ఉంటుంది. ఇతర సౌకర్యాలు ఉండవు. ఈ కారణంగా ఓపీఎస్ విధానానికే ఉద్యోగులు పట్టుబడుతుండగా ఇచ్చిన మాట అమలు చేయాలని మా ఉద్యోగులైతే అంటున్నారు. ఇక why not OPS అనేటువంటి మరొక న్యూస్ను చూస్తున్నాం. పాత పింఛన్ విధానాన్ని కొనసాగించడంపై ఎందుకు సాధ్యం కాదంటూ ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మందికి ప్రయోజనం చేకూర్చే విధానాన్ని రద్దు చేయడంపై మండిపడుతున్నారు. Why not OPS అంటూ నిలదీస్తున్నారు. ఇక మరొక న్యూస్ను చూస్తున్నాం. 5 ఏళ్ళు గడుస్తున్నా డిఏలు ఇవ్వటం లేదని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు ఎంతనేది ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పడం లేదు. అయితే మా సమస్యలు ఎన్నిసార్లు విన్నవించినా కూడా ఫలితం లేదు. అదేవిధంగా పిఆర్సీ బకాయిలు, హెల్త్ కార్డులకు చెల్లించినటువంటి డబ్బును సైతం ప్రభుత్వం వాడేసింది. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలి. అదేవిధంగా ఉద్యోగులకు గత పిఆర్సీలో తీవ్రమైన నష్టం కలిగింది. ఏళ్ళు గడుస్తున్నా కూడా డిఏలు ఇవ్వటం లేదు అనేటువంటి న్యూస్ని అయితే ఏ విద్యాసాగర్ ఏపీఎన్జిఓ పశ్చిమ శాఖ అధ్యక్షుడు అయితే చెప్పడం జరిగింది. ఇక భూపతిరాజు రవీంద్రరాజు గారు, రాష్ట్ర వీఆర్ఓల సంఘం కార్యదర్శి ప్రకారము DA సరెండర్ లీవులు విడతల వారీగా ఇస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఆర్థిక సమస్య పరిష్కరిస్తామని 5 ఏళ్లలో ఒక్కసారి కూడా వీటి గురించి పట్టించుకోలేదు. సిపిఎస్ను రద్దు చేసి జీపీఎస్ని తీసుకొచ్చారు. ఇక ఓపీఎస్కు ఎలాంటి పరిస్థితుల్లో కూడా సిపిఎస్ కానీ జీపీఎస్ కానీ ప్రత్యామ్నాయం కాదని చెప్పేసి భూపతిరాజు రవీంద్రరాజు గారు, రాష్ట్ర వీఆర్ఓ సంఘం అధ్యక్షులైతే చెప్పడం జరిగింది. Okay friends, thank you, thank you for watching my videos.